అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కోడలి ఇంటిపై పనసకాయల చెట్టు. ఒక చిన్న పల్లెటూరులో సూర్యకాంతం, కోమలి అనే అత్తాకోడళ్ళు ఉంటారు. అత్తగారు సూర్యకాంతానికి కోపం ఎక్కువ. కానీ సూర్యకాంతం కోడలు కోమలి ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. సూర్యకాంతం భర్త రామారావు, కొడుకు రాజేషు వీళ్ళిద్దరూ పొలం పనులు చేస్తూ ఉంటారు. కోమలి ఇంటిపై ఒక పనసకాయల చెట్టు ఉంటుంది. కోమలి ఆ చెట్టుని చాలా ప్రేమగా చూసుకుంటుంది. కానీ దానికి కాయలు కాయకపోవటంతో సూర్యకాంతం ఆ చెట్టు ఎందుకు కాయలు కాయని దానికి ఆకులు పడిపోతున్నాయి, ఆ చెట్టు నరికేద్దాం అంటూ ఉంటుంది. రామారావు, రాజేష్ పొలం పనికి వెళ్ళిపోతారు. కోమలి చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటుంది. సూర్యకాంతం చూస్తుంది.
ఏం కోమలే, ఏం చేస్తున్నావే? మన చెట్టుకి నీళ్లు పోస్తున్నానత్తయ్య. అయినా ఆ చెట్టు నరికేయాలి, సాయంత్రం మీ మావ ఎచ్చో చెబుతా. వద్దత్తయ్య, ఈసారి కాయలు తప్పకుండా వస్తాయి. గత 2 ఏళ్లగా ఆ మాట చెబుతానే ఉన్నాం. ఆ చెట్టు అట్టాగే పోతుంది గాని ఒక్క కాయ కూడా కాయలా. చిన్న చిన్న కాయలు రావడం పోవడం. గత 2 ఏళ్ల నుండి మీరు చెప్తున్నారు ఏదో ఒక మంచి జరుగుద్ది మంచి జరుగుద్ది అని. జరిగిందా? ఆ మంచిదేనేమో. ఏడ్చావలే, ఈ ఒక్కసారికి ఆగండి అత్తయ్య. సర్లే పద, ఈ చెట్టుకి నీళ్లు పోసినా ఒకటే పోయకపోయినా ఒకటే. పద, ఇంట్లో పని ఉంది పద. సరే అత్తయ్య.
అలా సూర్యకాంతం, కోమలి ఇంట్లోకెళ్ళి పనిచేసుకుంటూ ఉంటారు. సూర్యకాంతం ఆ చెట్టుని ఎలాగైనా తీయించాలి, దానివల్ల ఏమీ కలిసి రావట్లేదు అనుకుంటుంది. రాజేష్ ఇంటికొస్తాడు. సూర్యకాంతం రాజేష్ దగ్గరికి వెళ్తుంది.
ఒరే రాజేషు, ఆ పనస చెట్టుని తీసేయాలరా.
ఏమ్మా, ఆ చెట్టంటే కోమలికి చాలా ఇష్టం.
ఆ చెట్టు వల్ల ఏమీ సక్రమంగా జరగట్లేదు అనిపిస్తుంది నాకు.
రాజేష్ సూర్యకాంతం మాట్లాడుకున్న మాటలు కోమలి ఉంటుంది. వెంటనే కోపంతో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఏమండి, మీరు కానీ ఆ చెట్టు తీసేశారంటే శపించేస్తాను మిమ్మల్ని. శపించేస్తావా? నువ్వేమైనా దేవుడు అనుకుంటున్నావా? దేవుడే అక్కర్లేదు, నా నాలుక మీద నల్ల మచ్చలున్నాయి. ఏది చూపించు. ఇందాకే బెల్లం ముక్క తిన్నాను, కనిపించు ఇప్పుడు.
బెల్లం ముక్క తింటే కనిపించవా?
అదిగో శపించేశాను.
మీరిద్దరూ పడండి, నాకెందుకు మధ్యలో, నన్ను శపించేస్తానంటున్నావు అంటూ రాజేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సూర్యకాంతం కోపంగా చూస్తుంది కోమలి వైపు.
అదేంటత్తయ్య అలా చూస్తారు? నీ నాలుకే నల్ల మచ్చలుంటే ఇప్పుడు మనకు డబ్బులు రావాలని కోరుకోవే, వస్తాయని చూద్దాం. వస్తాయి అత్తయ్య, కొన్ని రోజులు పోయాక వస్తాయి. పోనీ చెట్టు కాయలు కాయాలని కోరుకో. సరే, కోరుకొని వస్తాను.
అంటూ కోమలి వెంటనే బయటికెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కోమలి తన మనసులో
అమ్మయ్య, ఏదో ఒకలాగా తప్పించేసుకున్నా. ఈ అత్తయ్య ఒకరు నా ప్రాణానికి
అనుకుంటుంది. ఇక కోమలి బయట చెట్టు దగ్గరికెళ్ళి ఆ చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా చెట్టు, నిన్ను నేనెంతగానో ప్రేమగా చూసుకుంటున్నాను. ఈసారి కాయలు కాయమ్మా, లేకపోతే నిన్ను తీసేస్తారంట. మా అత్తయ్య అసలు నిన్ను తీసేయాలని పంతం పట్టుకుని కూర్చున్నారు. ప్రతిసారి కాయలు కాస్తావు, ఆ కాయలు పెద్దవకుండానే పోతున్నాయి. నిన్ను కాపాడుకోవడానికి నేను నానా తిప్పులు పడుతున్నాను. నువ్వేమో నా మాట విను. అయినా నువ్వేం చేస్తావులే, ఇదంతా నా పిచ్చి. ప్రతిసారి నువ్వు కాయలు కాస్తావు అనుకోవడం, నువ్వు కాయకపోవడం, మా అత్తయ్య నన్ను తిట్టడం, ఇదే తంతైపోతుంది. ఈసారి కాయలు కాసేయమ్మా.
కోమలి అలా కాసేపు చెట్టుతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడి ఇంట్లోకెళ్తుంది. సూర్యకాంతం అక్కడే కూర్చొని ఉంటుంది.
ఏం కావాలి, చెట్టు కాయలు కాస్తానని చెప్పిందా? ఆ అత్తయ్య, ఈసారి కాస్తాను, మీ అత్తయ్యని కంగారు పడొద్దని చెప్పమంది. నువ్వు నిప్పిచ్చి చెట్టు. ఆ చెట్టు మీ అత్తయ్యని నన్ను ఎగతాళి చేయొద్దని చెప్పమంది. ఎగతాళి చేస్తే నెత్తి మీద పడిపోతా అంది. పోనీలే, అదెప్పుడు కాయలు కాయాలి, నన్ను నెత్తి మీద పడాలి. ఆ ఎగతాళి చేస్తేనైనా కాస్త ఏం చూద్దాం.
సూర్యకాంతం అలా కూర్చుని నవ్వుకుంటుంది. రామారావు, రాజేష్ వచ్చాక అందరూ భోజనం చేస్తారు. తర్వాత అందరూ కూర్చుని ఉంటారు. ఇంతలో ఒక పనసపండు సువాసనొస్తుంది.
అబ్బా, ఎంత మంచి సువాసన!
అవును, పనసకాయే అది.
అవునుగాని మన చెట్టుకి అంత పెద్దగా పండే కాయలు అవ్వలేదే. మావయ్య, మన చెట్టేనేమో వెళ్ళి చూద్దాం పదండి. ఏం కోమలి, నిజంగానే నీ నాలుక మీద నల్లమచ్చలున్నాయా? అబ్బా, అది కాదులే, ముందు రండి.
అందరూ పనస చెట్టు దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడెక్కడా పండిన పనసకాయ అయితే కనిపించదు. అక్కడ పండిన పనసకాయ కనిపించట్లేదుగా. అవునాన్నా, ఎక్కడా లేదు.
అయితే నరికేద్దామా? అత్తయ్య మళ్ళీ అలా అంటారేంటి, పనసకాయ నెత్తి మీద పడిపోద్ది. ఏది లేదుగా, ఎక్కడి నుండి పడిపోద్ది ఏంటి?
పనసకాయ ఆకుల చాటు నుండి సూర్యకాంతం బుర్ర మీద పడిపోతుంది. దాంతో సూర్యకాంతం కింద పడుతుంది. అందరూ సూర్యకాంతం వదిలేసి పనసకాయ వైపు చూస్తారు.
అమ్మా, నా పనసకాయ దెబ్బలేం తగలేదు కదా?
అవునమ్మా, దెబ్బేమీ తగలకుండా బాగానే పడింది.
నా బుర్ర పగిలితే దానికేమవుద్ది? మీ మొఖాలు మండ, మనిషిని పడిపోతే చూడ్డం మానేసి ఆ కాయని చూస్తారా?
అమ్మా రామ్మా.
ఎందుకులే నేనన్నాక రామ్మా అనడం. ఓసే కోమలి, నిజంగానే నీకు నల్ల మచ్చలున్నట్టయినా దొంగ మొహం దానా.
కోమలి చాలా ఆనందంగా ఉంటుంది. రామారావు ఆ పనసకాయని కోస్తాడు. అందరూ తింటారు. అది చాలా తియ్యగా ఉంటుంది. సూర్యకాంతం మాత్రం ఆ పనసకాయ తినదు.
అత్తయ్య, పనసకాయ తింటారా? తింటున్నారు కదా, తినండి. ఇక ఎందుకు నన్ను అడుగుతారు?
సరే, నీ ఇష్టం. అప్పుడు సూర్యకాంతం తన మనసులో
ఎలా తింటున్నారు బ్రతిమలాడొచ్చు కదా నన్ను కూడా. నా వల్ల ఆ కాయ కిందకి దెబ్బ తగలకుండా వచ్చింది. ఆ సువాసనకే తినాలనిపిస్తుంది. మొత్తం వాళ్ళే తినేస్తారేమో.
అని అనుకుంటుంది.
కొన్ని నాకు కూడా పెట్టచ్చుగా.
తిననన్నావు?
ఇందాక అడిగారు కదా, మళ్ళీ తినలేదని బాధపడతారని. ఇదిగోండి అత్తయ్య, తినండి.
సూర్యకాంతం ఆ పనసకాయ తింటుంది. కోమలి ఆనందపడుతుంది. ఇక అందరూ తినేస్తారు. తర్వాత అందరూ ప్రశాంతంగా పడుకుంటారు. తెల్లవారుతుంది. బయటకు వెళ్ళి చూసేసరికి పనసకాయలు పెద్దవైపోతాయి. సూర్యకాంతం ఆశ్చర్యపోతుంది. అందరినీ పిలుస్తుంది. వచ్చి చూస్తారు. కోమలి ఆనందానికి హద్దుల్లేవు.
చూసారత్తయ్య, నా చెట్టు ఎన్ని పనసకాయలు ఇచ్చిందో, అన్నీ పెద్ద అయిపోయాయి. అవునే కోమలి, నీ నాలుక మీద మచ్చలు బాగానే పనిచేశాయి.
తొందరగా పండితే బావుండు.
ఆ దేవుడి దయ, నా చెట్టు నా మాటలు వింది. ఆ పనసకాయలు పండి మనం అమ్ముకొని ఆ డబ్బులు మన చేతికొస్తే మన కష్టాలకు కొంచెం సహాయం అవుతాయి.
అమ్మా కోమలి, నీ వల్లే ఈ చెట్టిట్టా ఉందమ్మా, లేదంటే ఎప్పుడో కోసేసేవాళ్ళం. అవునాన్న, కష్టాల్లో ఆదుకొని దేవుళ్లా కనిపిస్తుంది చెట్టు మనకి.
ఒసే కోమలి, ఆ రోజు నువ్వు చెట్టుతో మాట్లాడుతున్నావు కదా, నిజంగానే మాట్లాడావా?
అప్పుడు కోమలి తన మనసులో,
అవును, ఆ రోజు నేను అత్తయ్య గారితో అన్నది అన్నట్టుగా ఎలా జరిగింది? నిజంగానే చెట్టు నా మాటలు విందా, లేక ఇదంతా నా భ్రమ? లేక నా నాలుక మీద మచ్చలున్నాయా? వెళ్ళి అద్దంలో చూసుకోవాలి. లేకపోయినా అత్తయ్య దగ్గర నాలుక మీద మచ్చలున్నాయని చెప్పేయచ్చు. అప్పుడు నా మాట వింటారు.
అని అనుకుంటుంది.
అయ్యో అత్తయ్య, మీరు నమ్మట్లేదా నన్ను? మళ్ళీ ఏదైనా పనసకాయ పడాలని ఏమైనా ఉందా? వద్దులేవే బాబు, అనిపించుకుని కొట్టించుకోవడం ఎందుకు?
అలా అంటావేంటమ్మా, పనసకాయ పడితే తింటాం కదా.
నీకు నాకన్నా పనసకాయ ఎక్కువైందా?
సరదాగా అన్నానమ్మా.
నువ్వు సరదాగా అన్నా ఆ కోమలి పడమర కోరుకున్నా పడిపోద్ది. అది అలా దారిలోకి రండి.
ఏదైతే ఏంటి, మన పనసకాయ చెట్టు కాయలు కాసింది. ఒక 2 రోజుల తర్వాత పనసకాయలు పండుతాయి. అప్పుడు రామారావు వాటిని అమ్ముతాడు. 10,000 రూపాయలొస్తాయి. ఆ డబ్బు చూసి వాళ్ళు చాలా ఆనందపడతారు. ఆ డబ్బుని ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తాడు. మన కష్టాలు కోమలి వల్లే గట్టెక్కాయని అందరూ ఆనందపడతారు. ఆ తరువాత నుండి సూర్యకాంతం ఆ చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంటుంది. అది చూసి కోమలి చాలా ఆనందపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామారావు కుటుంబంలో భార్య సూర్యకాంతం, ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఉండేవారు. పెద్ద కొడుకు రాజేష్, కోడలు కోమలి, రెండో కొడుకు రమేష్, కోడలు చాందిని, మూడో కొడుకు సురేష్ ఉండేవారు. సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది.
ఏంటండి ఏవో ఫోటోలు చూస్తున్నారో?
అదా, మన సురేష్కి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టానులే. వాడికి కూడా పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుందిగా.
అవునండి,
ఇంతలో చాందిని కాఫీ తీసుకుని సూర్యకాంతం రామారావుకి అందిస్తూ,
ఈ కాఫీ తాగండి, కొంచెం వెరైటీగా చేశాను.
నాది కూడా తాగండి అత్తమ్మ, నేను కూడా వెరైటీగానే చేశాను, పాలు లేని కాఫీ.
సూర్యకాంతం, రామారావు ఆ కాఫీ తాగి,
చేచే, దీన్ని కాఫీ అంటారా చాందిని? వంటగదిలో ఉన్న మసాలా దినుసులన్నీ వేసినట్టున్నావు. నా కాఫీ ఎలా ఉంది మావయ్య?
నాకింకొన్ని రోజులు బ్రతకాలనుందమ్మా, మమ్మల్ని అంత త్వరగా పైకి పంపించకండి, మీకు దండం పెడతాను. సూర్యకాంతం, రామారావు మాటలు విన్న కోమలి, చాందిని విని విననట్టుగా ఏమీ పట్టించుకోకుండా వంటగదిలోకి వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికొచ్చిన సురేష్, అరే సురేషు, వచ్చావా? ఇదిగో ఈ ఫోటోలు చూడు, నీకు నచ్చితేనే పెళ్ళి. మిమ్మల్ని అంత కష్టపెట్టాలనుకోవటం లేదు నాన్న. నేను ఇంతకు ముందే ఒక అమ్మాయిని ప్రేమించాను. మీరు ఒప్పుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ప్రేమ పెళ్ళేంట్రా, మన కుటుంబాలు అట్లాంటివి ఏమి లేవుగా. పైగా ప్రేమ అంటే వాళ్ళు ఎట్టాంటి వాళ్ళు ఏంటో తెలియదు కదా మనకి.
నువ్వేం భయపడకమ్మా, తను నాతో చదువుకున్న నా క్లాస్మేట్, చాలా మంచి అమ్మాయి. కానీ పనులేమీ రావు, వచ్చాక మన వదినల్ని చూసి నేర్చుకుంటుందిలే అమ్మా.
బాగా చెప్పావు సురేష్, నాకన్నా వంట ఎవరు బాగా చేయరు. తనొచ్చాక నేనే వంట నేర్పిస్తానులే. చెప్పొచ్చావులే, నీ వంట నువ్వే తినాలి గాని ఇంకెవరూ తినలేరు. పైగా నేర్పిస్తుందంట. నువ్వాగు సురేష్, కాఫీ తీసుకొస్తాను.
నాకొద్దు బాబాయ్, నాకు పనుంది, నేను వెళ్ళిపోతాను అని సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక సూర్యకాంతం, రామారావు ఇద్దరూ నవ్వుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అందరూ అనుకున్నట్టుగానే సురేష్ తను అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తన పేరు రేవతి.
అమ్మాయి రేవతి, నీకు వంటొచ్చా? వచ్చత్తమ్మా. ఇంకేమి, ముగ్గురు కలిసి వంట చేసుకోండి, కలిసి చేసుకుంటే శ్రమ ఉండదుగా. కానీ అత్తమ్మా, నాదొక కండిషన్. కండిషనా? ఏంటది? నాకు వేరేగా స్టవ్, సిలిండర్ రెండూ కావాలి. అలా ఉంటే నేను వంటగదిలోకి వెళ్తాను. ఈ మాట ఎప్పటి నుండో అడుగుదామని అనుకుంటున్నాను. నాకు కూడా అలాగే కావాలి. ఈ కోమలి యొక్క వంట తిని తిని నోటికి రుచి చచ్చిపోయింది.
అలా కోమలి, చాందిని ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు.
ఆగండి ఆగండి, ఒక నిర్ణయానికి వచ్చి రేపు మీకు చెప్తాను.
అలా ఆ రాత్రి సూర్యకాంతం రామారావుతో జరిగిందంతా చెప్పింది. వాళ్ళకి నచ్చింది చెయ్యనివ్వు కాంతం. ముందు నుండి అనుకుంటున్నాంగా ఉమ్మడి కుటుంబంగానే ఉందామని. వాళ్ళు చెప్పినట్టు మనం చేయకపోతే వాళ్ళు వేరే కాపురాలు పెట్టడానికి సిద్ధమవుతారు. అప్పుడు మనకి బాధ. అలా జరిగాక బాధపడే కన్నా ముందే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళుండేలాగా మనం చూడడం మంచిది కదా.
నాకు కూడా అదే ఆలోచన మెదిలిందండి.
ఇలా చేస్తే ఏ గొడవ ఉండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు. మరుసటి రోజు అనుకున్నట్టుగానే ఒకే వంటగదిలో 3 స్టవ్వులు, 3 సిలిండర్లు ఏర్పాటు చేసుకున్నారు.
ఈ ప్రపంచంలో ఎక్కడా జరగని వింత మన ఇంట్లోనే జరిగింది. ఒక వంటగదిలో ఒక స్టవ్, ఒక సిలిండర్ మాత్రమే ఉండాలి. కానీ మన ఇంట్లో 3 స్టవ్వులు, 3 సిలిండర్లు ఏర్పాటు చేశాం. మీరు ఇక్కడ జాగ్రత్తగా ఉండకపోతే ఏదైనా ప్రమాదం జరగచ్చు. అట్ట ఏవైనా జరిగితే పోయేది మనం ఒక్కరమే కాదమ్మా, చుట్టుపక్కల ప్రాంతాల జనాభా కూడా. వాళ్ళని దృష్టిలో ఉంచుకునైనా మనసు పెట్టి వంటలు చేసుకోండి.
సూర్యకాంతం మాటలు విన్న కోమలి, చాందిని, రేవతి సరే అని తల ఊపుతారు. ఒకరోజు సూర్యకాంతం అన్నయ్య రాంబాబు సూర్యకాంతం ఇంటికొచ్చాడు.
ఏంటన్నయ్య చెప్పబెట్టకుండా వచ్చేసావు? చాలా రోజులైందన్నయ్య నిన్ను చూసి.
అందుకే వచ్చానమ్మా. ఎక్కడ నీ కోడళ్ళు కనిపించరే?
మీకోసం కాఫీ పెట్టుకుని వచ్చాను, తీసుకోండి. ఆగన్నయ్య.
ఏమైంది కాంతం?
మీరు తాగండి బాబాయ్. అత్తమ్మ మీరు భయపడకండి, నేను కాఫీ పెట్టడం నేర్చుకున్నానులేండి.
కాఫీ సూపర్గా ఉందమ్మా.
నా కాఫీ కూడా తాగాలి బాబాయ్.
రాంబాబు సరే అని మొహమాటంగా తీసుకున్నాడు. ఇంతలో రేవతి కూడా కాఫీ తీసుకొచ్చింది. అప్పుడు రాంబాబు తన మనసులో, మీ ప్రేమలు తగలయ్యా, ఇలా కూడా రాకాసి ప్రేమ చూపిస్తారా? ఈ కాఫీల్లోనే నా కడుపు నింపేసేట్టున్నారు వీళ్ళు. ఆ కాఫీ మీ అత్తమ్మకివ్వమ్మా, నాకాకలిగా ఉంది, త్వరగా వంట చేయండి చాలు. పావు గంటలోనే వంట రెడీ చేసేస్తామని చెప్పి ముగ్గురు కోడళ్ళు వంటగదిలోకి వెళ్ళిపోయారు. కోమలి పులిహోర, చాందిని సాంబార్, రేవతి పరమాన్నం తయారు చేశారు. వంటగదిలో ఉన్న డబ్బాలు మారిపోవటం వల్ల కోమలి తన పులిహారలో ఉప్పు బదులు పంచదార వేసింది. రేవతి పరమాన్నంలో పంచదార బదులు ఉప్పేసింది. చాందిని సాంబార్ కలర్ రావాలని చెప్పి గ్లూకోజ్ పొడి వేసింది. వంటలు అదిరిపోయినట్టున్నాయి, మంచి వాసన వస్తుంది.
తినే ముందు ఎందుకు అంత తొందర, తిన్నాక తెలుస్తుందిలే. అత్తమ్మ చెప్పింది నిజమే. ముందు నేను చేసిన పులిహోర వేసుకోండి. ముందు నా సాంబార్ వేసుకోవాలి. లేదు, నేను చేసిన పరమాన్నం మాత్రమే తినాలి.
ఆగండమ్మా, నేనే వడ్డించుకుంటాను, మీరందరూ ఆగండి అంటూ రాంబాబు పులిహోర, సాంబారు, పరమాన్నం మూడింటిని ప్లేట్లో వడ్డించుకున్నాడు. అది తిన్న రాంబాబు ఏమీ మాట్లాడకుండా, ఏమీ చెప్పకుండా అలాగే సైలెంట్గా ఉండిపోయాడు.
ఏమైందన్నయ్య?
నా ఈ జీవితంలో ఎట్టంట ఆహారం తీసుకుంటానని అనుకోలేదు. ఏంటో నా తలరాత ఈరోజు ఇట్టా ఏడ్చింది. మీ ప్రేమ ఎక్కువై నా కడుపు నిండిపోయింది. ఇదేం చూసావు, ఇంకా ఇంకో 2 రోజులు ఇక్కడే ఉంటే నీకు జీవితం మీద పూర్తిగా విరక్తొచ్చేసుద్ది, సన్యాసం తీసుకుంటావేమో.
మీరాగండి, అంతా ఎటకారమే. నన్ను క్షమించన్నయ్య. ఒకరిని పడితే ఇంకొకరు తట్టుకోలేరు. ఒకవేళ తిడితే ఏదో ప్రమాదం జరిగినట్టు నానా హంగామా చేసేస్తారు. ఇంకేం చేస్తాం, సర్దుకుపోవడమే నా గతి. ఆయన మెల్లమెల్లగా వాళ్ళే నేర్చుకుంటారులే.
ఇక మరుసటి రోజు కోమలి,
మావయ్య, అత్తమ్మా, బాబాయ్ త్వరగా రండి, టిఫిన్ చేదురు గాని. ఈరోజు వేడివేడిగా ఇడ్లీలు తయారు చేశాను. నేను కూడా ఇడ్లీలే చేశాను కోమలి అక్క. మీ అంత చెత్తగా అయితే కాదులే, మీకన్నా వెరైటీగా నేనే ఇడ్లీలు చేశాను.
అటుగా వస్తున్న రాంబాబు సూర్యకాంతంతో, వీళ్ళ ప్రయోగాలు చేయడమేంటో మన మీద నాకు అర్థం కావటం లేదు చెల్లమ్మ. వీళ్ళ చేష్టలు చూస్తుంటే నేను గతం మర్చిపోయేట్టున్నాను. నాకెందుకు భయంగా ఉంది వాళ్ళు చేసిన ఇడ్లీలు తినాలంటే.
ఏం కాదులే అన్నయ్య, పద.
ఏంటి ఈ ఇడ్లీ ఎంత గట్టిగుంది?
ఎవరికీ తెలియని సీక్రెట్తో ఆ ఇడ్లీ చేశాను.
దేంతో చేసావమ్మా?
ఇడ్లీ మెత్తగా ఉంది, దానికి గట్టితనం ఇద్దామని కొంచెం ఫెవికాల్ యాడ్ చేశాను బాబాయ్.
ఓసి మీ దుంపలు దగ్గ, ఇదేదో ఇల్లు కట్టే పని అనుకున్నావా ఏంటి? ఇంకా నయం సిమెంట్ తెచ్చేయలేదు. అమ్మా చాందిని, నువ్వేం చేసావు? దాన్ని కూడా నేను ఆస్వాదించాలిగా. చాందిని వేసిన ఇడ్లీ తిన్న రాంబాబు, నువ్వు పెట్టిన ఇడ్లీ ఏంటమ్మా మెత్త మెత్తగా ఉంది?
ఇడ్లీ మెత్తగా రావాలని చెప్పి టూత్పేస్ట్ వేశాను.
అమ్మా రేవతి, నువ్వేం పాపం చేసావు? నువ్వు కూడా ఇడ్లీ వెయ్యమ్మా ప్లేట్లో. రాంబాబు రేవతి చేసిన ఇడ్లీ తిని, కాంతం, మీ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను. బతుకుంటే నూకలు తినైనా బతకొచ్చు, కానీ మీ ఇంట్లో మాత్రం బతకలేనని నాకు అర్థమైపోయింది. నీకెప్పుడు నన్ను చూడాలనిపించినా మా ఇంటికి మాత్రమేరా, నేను మాత్రం ఈ జన్మలో మీ ఇంటికి రాను అంటూ రాంబాబు తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కొత్త కోడళ్ళు ముగ్గురు సూర్యకాంతం ఇంటికి ఎవరొచ్చినా సరే పోటీ పడి మరి వంటలు చేస్తూ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నానా తంటాలు తీసుకొస్తున్నారు. ఎప్పటికి వీళ్ళు ముగ్గురు వంటలు నేర్చుకుంటారో మనము వేచి చూడాల్సిందే. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.